Hello friends, good morning. Time వచ్చేసి 6 అయిందండి మార్నింగ్. టీ పెట్టేశాను, మిగిలిన పాలుంటే కొంచెం వెయిట్ చేస్తున్నాను. సో సైడ్కి వచ్చేసి గుంత పొంగనాలు వేస్తున్నానండి. నేను దోశలు వేసాను కదా ఆ పిండితోటి, ఈరోజు కూడా దోశలు వేసానంటే ఇంకా నన్నే తినమంటారు, అందుకని చెప్పేసి గుంత పొంగనాలు వేస్తున్నాను. కర్రీ వచ్చేసి బీన్స్ ఒక టమాటా వేసి చేశానంటే కొంచెం ఇష్టంగా తింటారు, లేకపోతే అస్సలు తినరు. లేకపోతే మనకు కొంచెం కొబ్బరి అయినా వేసినా బాగానే ఉంటుంది. సో కర్రీ కూడా రెడీ అయిపోతుంది. ఇక్కడ గుంత పొంగనాలు కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా దీంట్లోకి చట్నీ వచ్చేసి శనగపిండి చట్నీ చేశాను అనమాట. శనగపిండితోటి బేసన్ చట్నీ అంటారు కదా అది. మామూలుగా రోజు కూడా పల్లీల చట్నీ అవే అయిపోతున్నాయని చెప్పేసి కొంచెం వేడిగానే ఉంది. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి 7:30 అయిందండి. ఇవన్నీ రెడీ అయ్యేసరికి 1.5 అవర్ పడుతుంది. పిల్లలు చూసారు ఎంత డీప్గా పడుకున్నారో. ఇప్పుడు వీళ్ళని లేపాలంటే నాకు కూడా కొంచెం బాధగానే ఉంటుందండి. లేకపోతే మాత్రం మళ్ళీ వాళ్ళ డాడీతోటి ఎందుకు లేపలేదు అంటారు. సో 7:30 అయింది, వాళ్ళని లేపేసి పంపించేశాను. నిన్న హోంవర్క్ చేస్తున్నారండి. నిన్న వీడియో షూట్ చేసిన వీడియో మాట ఇది. 4:30కి ఈవినింగ్ వ్లాగు నేను మీతో షేర్ చేసుకుందాం అనుకున్నా మర్చిపోయాను. సో వీళ్ళు ఎంత బాగా రాస్తాడంటే కెమెరా ముందు పెడితే చాలా బాగా రాస్తాడండి. చూడండి 99 100 అంట, 78 నుంచి 99కి వచ్చేసింది. కెమెరా ముందుకు పెట్టని చెప్పేసి ఏదో కవర్ చేస్తున్నాడు. సో ఇది అయిపోయిన తర్వాత పిల్లల్ని ట్యూషన్ పంపించేసి వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసాను. ఈవినింగ్ టైంలో వేస్తున్నాను ఈ మధ్యన, మార్నింగ్ టైం వేస్ట్ అవుతుందని. ఇంకా 14 మినిట్స్ అయితే ఉంది. తర్వాత వచ్చేసి ఇల్లంతా క్లీన్ చేశాను. ఇంకో కొన్ని లైనింగ్లు అయితే ఆరబెట్టుకుని పెట్టుకున్నాను. ఇవి కూడా ఐరన్ చేసేసుకుని కట్ చేయాలి బ్లౌజులు కూడా. కొన్ని ఉన్నాయండి బ్లౌజులు. సరే ఇప్పుడైతే ఈవినింగ్ ఇది వ్లాగు. ఇప్పుడైతే నేను ఇప్పుడు ఒక బ్లౌజులు వచ్చినాయి, అది చూపిస్తాను రండి.
చూడండి, ఇక్కడ వచ్చేసి అయితే నాకు టాప్స్ ఉన్నాయి. నిన్న చెప్పాను కదా 3 టాప్స్ వచ్చాయని. దీన్ని ఇప్పుడు ఆల్టరేషన్ చేసేసి హ్యాండ్స్ అయితే వేయాలి. అయితే మీతో ఒకటి షేర్ చేసుకోవాలండి. మనం టైలరింగ్ ఫీల్డ్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు రకరకాల కస్టమర్లు వస్తారు. అదేవిధంగా మనకి క్లాతులు కూడా మనకి సఫిషియెంట్ క్లాతులు కూడా ఇవ్వరండి, చిన్న చిన్న క్లాతులు ఇస్తారు. సో వీడియో స్టార్ట్ చేసే ముందు నిన్న నేను మీతోటి అంటే సెల్ఫ్ డిపెండెంట్ అంటే మన కాళ్ళ మీద మనం నిలబడి మనీ సంపాదించుకోవాలి అనేది నాకు కొంచెము వేరే వాళ్ళని మనీ అంటే హస్బెండ్ మనీ అడగడం అనేది నాకు కొంచెం ఇగో అని షేర్ చేశాను కదా. అది నాకే అలాగ ఉంటుందేమో అనుకున్నాను. కానీ నిన్న ఇంకొక సిస్టర్ కూడా మన కమెంట్స్లో షేర్ చేశారండి, సేమ్ మైండ్ సెట్ అండి మీది నాది కూడా. సేమ్ నేను కూడా మా ఆయన్ని మనీ అడగాలంటే కొంచెం ఇబ్బందిగానే ఫీల్ అవుతాను ఇగోలాగా. సో మన ఇద్దరి మైండ్ సెట్ ఒకేలా ఉంది అన్నారు. సో నేనైతే కొంచెం హ్యాపీగానే ఫీల్ అయ్యాను, ఎందుకంటే నాదే నేను అలా ఫీల్ అవుతానేమో అనుకునేదాన్ని, కానీ ఓకే నా మైండ్ సెట్ వాళ్ళు కూడా ఉన్నారేమో అనిపించింది. అంటే ఎంతైనా లేదు అనగానే మనకు మనీ ఏదైనా అడిగామనుకోండి, లేవు అని అనగానే మనకు అదొక రకమైన ఫీలింగ్ వస్తుంది. ఆ ఫీలింగ్ ఎందుకు వచ్చింది నాకు వస్తుందంటే నాకు ఇంకా జాబ్ చేసి మనీ సంపాదించడం అలవాటైంది కాబట్టి ఒకరిని అడిగే అలవాటు లేదు కాబట్టి, ఇప్పుడే కాదండి, ఊహ తెలిసినప్పటి నుంచి కూడా అంతే. నేను 10th క్లాస్లో ఉన్నప్పుడైతే మా ఫాదరు బటన్స్ అంటే షర్ట్స్ కుట్టేవారని చెప్పాను కదా, బయట బటన్స్ కుట్టించేవారు అనమాట. అప్పట్లో 2 రూపీస్ ఇచ్చి బయట మిషన్ మీద కుట్టించేవారు. అయితే నేను అడిగేదాన్ని, అప్పుడు 10th class కాదు, 10th class కూడా కాదండి, 8th 9th ఉన్నాను. నేనే వేస్తాను డాడీ, నేర్చుకుని ఆ మనీ ఏవో నాకు ఇవ్వండి, నాకు పాకెట్ మనీగా ఉంటాయని. ఫస్ట్ ఎర్నింగ్ అండి అది నాకైతేని. నేనే కుట్టి ఇచ్చేదనమాట. నాకు 2 రూపీస్ ఇచ్చేవారు. దాన్ని సేవ్ చేసుకుని బుక్స్ కొనుక్కుంటాను. అలాగా అప్పటి నుంచి కూడా నా ఊహ తెలిసినప్పటి నుంచి కూడా నాకు అలాగా మనీ అనేది నా ఓన్గా సంపాదించుకోవడం అలవాటైంది. సో అది అయిపోయిన తర్వాత ఇంటర్కి వచ్చేసరికి మేము ఇంకా ఓన్ హౌస్ కొనుక్కున్న తర్వాత బాలాపూర్ దగ్గర ఉన్న బాలాజీ నగర్ దగ్గరలో ఉన్న షిఫ్ట్ అయిపోయాం. అక్కడ ఓన్ హౌస్ ఫ్లాట్ తీసుకుని ఓన్ హౌస్ కట్టుకుని నేను ఇంటర్లో ఉన్నప్పుడే అక్కడ షిఫ్ట్ అయిపోయిన తర్వాత అక్కడ ఉన్న ఏరియాలో ఏంటంటే అద్దాలు అనేవి స్టిచ్ వేస్తారు అనమాట. పెద్ద పెద్ద అద్దాలు ఉంటాయి కదా, అవి అప్పట్లో ట్రెండ్ అది. శారీస్ మీద స్టిచ్ వేసి అమ్మేవారు. అది నేర్చుకుని, నాకు అద్దాలు కుట్టడం రాదు, మిర్రర్స్ అనేవి నేర్చుకుని దాన్ని స్టిచ్ వేసి ఇచ్చేదాన్ని. మొత్తము మనకి 30 స్టిచ్ వేస్తే మనకి ఎంత ఇచ్చేవారంటే ఒక 35 రూపీస్ అలా ఇచ్చేవారు అనుకుంటా. 25 స్టిచ్ వేస్తే 35 రూపీస్ ఇచ్చేవారు. అది చాలా చాలా కుట్టానండి. సమ్మర్ హాలిడేస్లో, ఇంటర్ సమ్మర్ హాలిడేస్ వస్తాయి కదా ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత, ఫుల్గా కుట్టేదన్నమాట. మా అప్పట్లో ఏం పని ఉంటే చెప్పండి, అంత అమ్మాయి చూసుకునేది. తినడానికి ఏదైనా పని ఉంటేనే లేచేదాన్ని, ఇంకా మిగతాదంతా కుట్టడమే. చాలా బాగానే మనీ అనేది సేవ్ చేశాను. ఆ టైంలోనే ఎంబ్రాయిడరీ కూడా నేర్చుకున్నాను. నా శారీస్ మీద, అంటే శారీస్ కాదు డ్రెస్సెస్ మీద, అమ్మ శారీస్ మీద కుట్టడం అనేది అప్పట్లో నేను బాగా నేర్చుకున్నాను. టైలరింగ్ రాదప్పుడు నాకేమిని, అలా అనమాట. అలా చిన్న చిన్నగా అలవాటు, అలా అలవాటు అయి మనం జాబ్కి రిజైన్ ఇచ్చిన తర్వాత అప్పటి నుంచి మళ్ళీ డిగ్రీ అయిపోయిన తర్వాత జాబ్కి వెళ్ళిన తర్వాత ఇంకా బాగా చేతిలో మనీ ఉండడం బాగా అలవాటు అయిపోయి ఒకరిని అడగాలంటే అదొక ఫీలింగ్ ఉండేది. ఆ ఫీలింగ్ నుంచి బయటకు రావడానికి నేను మెయిన్ వచ్చేసి బయట వాళ్ళు కుట్టడం స్టార్ట్ చేశాను అనమాట. ఒక్క బ్లౌజ్ అయినా చాలు అనుకునేదాన్ని, కానీ ఇప్పుడు ఈ స్టేజ్కి అయితే రాగలిగాను. సో మీరు కూడా మ్యాక్సిమం ట్రై చేయండి ఓన్గా సంపాదించుకోవడం. ఒక్కసారి మన చేతిలో మనీ పడ్డాయంటే వేరే వాళ్ళని అడగాలనిపించదు. అదేవిధంగా అదొక రకమైన సాటిస్ఫాక్షన్, అది చెప్పేదానికన్నా మీరు ఫీల్ అయితేనే తెలుస్తుంది. సో ఇప్పుడైతే నేను చెప్పాలనుకున్నది ఏంటంటే ఇది బ్లౌజ్ అండి మనకు వచ్చింది. ఇది వచ్చేసి ఆర్మ్ లూజ్ అనేది చాలా పెద్దగా ఉంటుంది ఈ సైజు వాళ్ళకి, హైట్ కూడా ఉంటారు. సో మనకిచ్చిన బ్లౌజ్ పీసులు ఎంత దారుణంగా ఉన్నాయంటే ఇది చిన్న వాళ్ళకి మాత్రమే వస్తాయి అనమాట. చూసారు ఇంత తక్కువ ఉన్నాయి. సో దీన్ని కుట్టి నేను అడ్జస్ట్ చేసేసరికి నాకు నిజంగానే ఒక్కొక్క ఇవన్నీ కుట్టేసరికి ఏమనిపిస్తుంది తెలుసా, ఎందుకు టైలరింగ్ బయట వాళ్ళు కుడుతున్నానా అనిపిస్తుంది. నా బ్లౌజులు నేను కుట్టుకుంటే బాగుండు కదా అనిపించే స్టేజ్లోకి మనం వచ్చేస్తాం అనమాట. అయినా తప్పవు, చూడండి ఇంకా చాలా ఉన్నాయి.
ఇవన్నీ ఒకరివే. ఎంతెంత చిన్న పీసులు అంటే ఇందులో ఎన్ని పీసులు అనేవి మనకు అవుతాయో కూడా తెలియదు. వీళ్ళ హ్యాండ్స్ పొడుగు. ఇవన్నీ కూడా మనం ఇప్పుడు అడ్జస్ట్ చేసి కుట్టాలి. ఈ కుట్టేసరికి అనిపిస్తుంది ఎందుకు టైలరింగ్ బయట వాళ్ళు కుడుతున్నామని, నేర్చుకున్నామని అనిపించదు నాకు. ఎందుకంటే నేను నేర్చుకున్నదే నా కోసం, బయట వాళ్ళు కుడదామని కాదు కదా. అయితే ఇలాంటివి వచ్చినప్పుడు బయట వాళ్ళకి ఎందుకు కుడుతున్నామా అనిపిస్తుంది తెలుసా, ఆ ఫీలింగ్ అనేది ఉంటుంది. కానీ ఆ ఫీలింగ్ నుంచి బయట పడి తర్వాతే సక్సెస్ అనేది మనకు వస్తుందండి. భయపడి నమ్మో నాకు అవ్వవు ఇవి, అన్ని అతుకులు పడతాయి, చాలా టైం పడుతుంది, టైం వేస్ట్ అయిపోతుంది, చిరాకు వచ్చేస్తుంది వదిలేస్తే సక్సెస్ కూడా మనం వదిలేస్తుంది. కాబట్టి కొంచెం ఓపికతోటి ఇంకా మైండ్ని ఫ్రెష్ చేసుకుంటూ ఏ టైంకి ఆ టైంకి కట్ చేసినప్పుడల్లా కుట్టినప్పుడల్లా మోటివేట్ చేసుకుంటూ మనల్ని మనం ముందుకెళ్తే సక్సెస్ అయితే అవుతాం. ఏ ఫీల్డ్ అయినా సరే, ఇదని కాదు ఏదైనా సరే. నేను వర్క్ చేసినప్పుడు కూడా నైట్ షిఫ్ట్ చేసేదాన్ని కదా, ఒక్కొక్కసారి ఏడుపు వచ్చేసేది, ఏంటి నైట్ షిఫ్ట్ అంటే. అది యూఎస్ బేస్ మాట, మార్గేజెస్ అండి, యూఎస్ మార్గేజెస్ అంటారు దాన్ని. అవి నైట్ టైంలోనే వస్తాయి. అయితే ఒక్కొక్క మంత్ ఒక్కొక్కరికి ఒక్కొక్క టీంకి ఉండేదన్నమాట. అందులో లేడీస్ ఉంటారు, జెంట్స్ ఉంటారు. నైట్ షిఫ్ట్ చేసినప్పుడల్లా ఏడుపు వచ్చేసేది, కానీ చెయ్యాలి తప్పదు, మన సిచ్యువేషన్ అలాంటిది. సో అలాగా హార్డ్ వర్క్ చేయడం వల్ల ఇప్పుడు నాకు ఇవన్నీ కూడా కొంచెం ఈజీ అనిపిస్తున్నాయి. అంతకంటే ముందు దీనికన్నా ఎక్కువ కష్టపడ్డాను, కానీ ఇప్పుడు ఇదే బెస్ట్ అనిపిస్తుంది అనమాట. అలా ఉంటుంది. ఎప్పటికప్పుడు మనం హెల్త్ని బ్యాలెన్స్ చేసుకుంటూ మనల్ని మనం మోటివేట్ చేసుకుంటూ వెళ్తే ప్రతిదీ అలవాటైపోతుంది. సో ఈ వీడియో అయితే మీకు మోటివేటెడ్గా ఉంటుంది అనిపించింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.